మా పిల్ల ఎట్లా అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఈ పాప మమ్మీ కొంచెం వేసుకోవడానికి బట్టలు కూడా ఏం లేవు, అన్ని పాతగా ఉన్నాయి.
మాకు బట్టలు నువ్వే కొనిపించాలి, అందుకే జల్దీ రమ్మని చెప్పినాం. బాగా జల్దీ వచ్చినావు కానీ దా బిల్లులు కట్టాల్సింది నువ్వే.
అరే
అలవాటు అయిపోయినాయి.
నా మనసును నడిపిన తొలి.
ఇంకా ఊరిది ఊరు ఊరు సెలెక్ట్ చేసుకుంటూ
ఊరోళ్ళని తక్కువ చేయకు.
ఎట్లా మాట్లాడుతున్నా?
అన్ని మాస్క్ తీయవా?
చెప్పు, వాళ్ళు చెప్పారు కానీ నీకు సపోర్ట్ ఉంటాం అన్నిటికీ.
డాడీ తర్వాత నీ ఎవరైనా వాడికి తెలియాలి ఇవన్నీ మీరు చూసుకుంటున్నారంటే.
ఇంకా వాని గురించి నా మాట్లాడితే నాకు చెప్తున్నా.
బాధలో ఉన్న కొత్త అమ్మాయికి ఎలాగైనా సరే బట్టలు ఇప్పేయాలని Kattapa, హారిక, స్పందన ముగ్గురు అనుకున్నారు. Kattapa కొత్త అమ్మాయిని తీసుకుపోయి హారిక వాళ్ళ ఇంట్లో అయితే పెట్టినంటే హారిక ఏం చెప్తుందంటే పాపం ఆ అమ్మాయి అయితే చాలా బాధగా అయితే ఫీల్ అవుతుందని హారిక అయితే చెప్తుంది. ఇంకా హారిక స్పందనతో ఏం చెప్తుందంటే అమ్మాయికి బట్టలు కూడా లేవు, చాలా పాత ఉన్నాయి బట్టలు కూడా అని వీళ్ళు ముగ్గురు కలిసి ఎలాగైనా సరే అమ్మాయికి బట్టలు ఇప్పేయాలని ప్లాన్ అయితే వేసుకున్నారు. హారిక స్పందన ఆ అమ్మాయిని తోలుకోవాలంటని బట్టలు ఆ అమ్మాయి కాదు మాకని ఆ అమ్మాయికి అయితే చెప్పి అబద్ధం చెప్పి అమ్మాయిని అయితే బట్టల షాప్కి తోలుకొచ్చారు. Kattapa వచ్చినాక Kattapaకి తెలియదు. Kattapaని అయితే నువ్వే బిల్లు కట్టాలని Kattapa చిన్న ఫన్నీ జోక్ అయితే వేశారు. సరే స్పందన నీకని ఎక్కువ నాకు Kattapaని అన్నాడు. చాలా సేపటికి షాపింగ్ మాల్లో చాలా కామెడీ చేసి ఫన్నీ చేసి అలా ఇలా అమ్మాయికి అయితే లాస్ట్ మూమెంట్లో ఈ బట్టలు మాకు కాదు మీకే నీకే అంటే అమ్మాయిని అయితే సర్ప్రైజ్ చేశారు. స్పందనేమో బండి మీద వస్తుంటే నువ్వు మాస్క్ కింద దియ మాస్క్ the అంటే మాస్క్ తీసే టైం వచ్చినప్పుడు తీస్తానే అమ్మాయి అయితే చెప్తుంది. వీళ్ళైతే బట్టలు ఇప్పించినందుకు ఆ అమ్మాయి అయితే చాలా ఫుల్ ఎమోషనల్ అయిపోతుంది పాపం. ఆ అమ్మాయికి బట్టలు ఇప్పించి బయటకు వచ్చినాక కొద్దిసేపు ఫన్నీ చేశారు. ఫన్నీ చేశాక అమ్మాయికి అయితే ఏదో బాధ ఉందంట అని అమ్మాయిని ఫుల్ ఎమోషనల్ అయిపోయింది పాపం. మీరు కనుక ఈ పూర్తి కూడా చూడాలనుకుంటే కిర్రాక్ Kattapa ఛానల్ ఉంది, చూడండి.